ద్వారా ఈరోజు మూఢనమ్మకాల నిర్మూలన సంఘం హైదరాబాద్ కూకట్పల్లిలో ఎంఎన్ఎస్ యూత్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మ్యాజిక్ శిక్షణ కార్యక్రమంలో మూడవ రోజు ఆదివారము దేశమంతా ఉగాది పచ్చడి తింటూ పండగ జరుపుకుంటున్న సందర్భంలో మన ముఖ్యమైన నాయకులు వారు నిన్న అర్ధరాత్రి 2 గంటల వరకు శిక్షణలో పాల్గొని ఉదయం 6 గంటలకే మళ్ళీ శిక్షణలో పాల్గొని మరి చక్కటి స్ఫూర్తిని, చైతన్యాన్ని ప్రదర్శించారు. ఏ విషయమైనా చరిత్రలో లిఖిస్తేనే ఉంటుంది. రాయకుండా చేసిన పోరాటాలు, రాయకుండా పోయినటువంటి అనుభవాలు నెక్స్ట్ జనరేషన్ అందవు. కాబట్టి చరిత్రలో రాసిన వాళ్ళే నిలిచారు. రాయని వాళ్ళు ఎన్ని పోరాటాలు చేసినా వాళ్ళ చరిత్రను ఎవరు రాయలేదు కాబట్టి వాళ్ళ చరిత్ర కనుమరుగైపోయింది. బుద్ధుడు తన బోధనలని శిష్యులకు చెప్తే వాళ్ళు వినయాసుత్తి అభిధమ్మ పీఠికల్లో భద్రపరిచారు. బాబాసాహెబ్ కూడా అనేక ఆలోచనల్ని, తాను ప్రసంగించలేని విషయాల్ని కూడా పుస్తకాల్లో రాశారు. కాబట్టి ఆయన అంతరంగాన్ని ఇప్పుడు ఆయన అక్షరాల ద్వారా తెలుసుకోగలుగుతున్నాము. కాబట్టి ఎవరైనా దారులు వెతుక్కునేప్పుడు కష్టంగా ఉంటుంది. ఆ దారి వెతికే క్రమంలో తాను ప్రతి విషయాన్ని రాయగలిగితే, ఆ మార్గాన్ని వేయగలిగితే తర్వాత వచ్చే వాళ్ళకి ఆ మార్గం ఎంతో సులభంగా గమ్యాన్ని చేరడానికి దోహదపడుతుంది. కాబట్టి నేర్చుకున్నవి, ఆలోచించినవి, తన మనసుకు తట్టిన విషయాలని, తెలుసుకున్న విషయాల్ని అక్షరబద్ధం చేయడం అనే ఒక గొప్ప అలవాటుని ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలి. మరి ఈరోజు మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యులు, నాయకులు చక్కగా 2 రోజుల పాటు 48 గంటల పాటు వాళ్ళు నేర్చుకున్నవి, తెలుసుకున్నవి అన్ని కూడా చక్కగా నోట్స్లో రాయడం జరిగింది. ఎంత అందంగా అక్షరాలు కుదించి రాశారు అనేది ప్రధానం కాదు, విషయాన్ని రాశారా లేదా అనేది ప్రధానం, అది ఇంకొకరు అర్థం చేసుకోరా లేదా అనేది ప్రధానం. నేను ఇంటికి వెళ్ళి రాసుకుంటాను, నేను తర్వాత రాసుకుంటాను, అందంగా రాసుకుంటాను, నీట్గా ఫేర్ నోట్స్ చేసుకుంటాను, అదేం కాదు. ప్రతిదీ రాసుకోవాలి. ఈ విషయంలో మీరు పోలీసు శాఖ వారిని మీరు పరిశీలించినట్లయితే ఏ ఒక్క వ్యక్తి ఫోన్ చేసినా పోలీసు డైరీ తీసుకొని ఏ వ్యక్తి ఏ నంబర్ నుంచి ఏ విషయం ఫోన్ చేసి చెప్పాడో రాసుకుంటారు. ఎవరైనా ఫిర్యాదుదారు వచ్చి మాట్లాడినా లేదా ఇంకేది జరిగినా కూడా ఇన్ఫర్మేషన్ ఫస్ట్ రాసుకుంటారు. తిరిగి ఎంక్వైరీ చేసేటప్పుడు ఎవరు ఫోన్ చేశారు, ఏ టైం ఫోన్ చేశారు, ఏ విషయం చెప్పారు అనేది తిరిగి చెప్పాల్సినటువంటి బాధ్యత వాళ్ళపై ఉంటుంది. పై అధికారులు కూడా అలాగే చెక్ చేస్తారు. మరి ఈరోజు మేము కూడా మీరు రాసిన నోట్ బుక్స్ అన్ని చెక్ చేశాం. ఒక్కరు మాత్రమే తమ నోట్బుక్ మిస్ప్లేస్ అయిందన్నారు. నువ్వు ఎంత గొప్పగా రాస్తే ఏమి లాభం, అందరికంటే బాగా రాస్తే ఏమి లాభం, అది పోగొట్టుకున్నాక. ఇంకోటి, నేను సగమే రాయగలిగాను అంటారు. నువ్వు మొత్తం రాస్తేనే కదా ఇంకొక వ్యక్తి దాన్ని చూసి నేర్చుకోవడానికి మార్గం చూపించిన వాళ్ళు అవుతారు. సగం వరకే ప్రయాణించి ఆగిపోతే వాళ్ళు గమ్యం ఎలా చేరుతారు? కాబట్టి ఎంఎన్ఎస్ సభ్యులు, నాయకులు, మన సంఘ శ్రేయోభిలాషులు, ఇతరులు, మిత్రులు అందరూ కూడా రాయడం అనే ఒక గొప్ప అలవాటుని చరిత్ర లిఖించడం అనే ఒక అలవాటుని, అనుభవాల్ని భద్రపరచడం అనే ఒక అలవాటుని, కార్యక్రమాల్ని రికార్డ్ చేయడం అని, డాక్యుమెంటేషన్ చేయడం అనే అలవాటుని తప్పకుండా అలవర్చుకోవాలని. నాకంటే యూట్యూబ్ ఉంది, నేను రాయలేకున్నా నా నోటి మాటల్ని కూడా చక్కగా వీడియో చేయడం ద్వారా ఇది కూడా డిజిటల్ డాక్యుమెంటేషన్ అవుతుంది. అయినప్పటికీ మీరు గమనిస్తున్నారో లేదో, ప్రతి విషయాన్ని నేను రాస్తూ వాట్సాప్లో, మన కమ్యూనిటీ గ్రూపుల్లో, యూట్యూబ్ కమ్యూనిటీ పోస్ట్ రాస్తూ అనేక విషయాన్ని నేను కూడా రాస్తూ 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 ఉన్నాను. అయినా నాకు ఒక వెలితి, ఎవరైనా మీరేమైనా పుస్తకాలు రాశారా అని అడిగితే నేను సూటిగా అవును అని చెప్పలేకపోతున్నాను. ఒక 10 సంవత్సరాలు పరిశోధన చేసిన పిహెచ్డి గ్రంథం తప్ప మిగతా పుస్తకాలు ఏమి నాయి ముద్రించబడలేదు. జైల్లో నేను రాసిన 76 పేజీలు నా ఆలోచనలు, దాని పుస్తకం తీసుకురావాలనుకున్నాను, అది చేయలేకపోయాను. అలాగే విద్యార్థులని తల్లిదండ్రులు ఎలా పెంచాలి అనే పిల్లల పెంపకం అనే ఒక పుస్తకం రాశాను. అలాగే సైకాలజీ కథలు అనే పుస్తకం రాశాను. నా అనుభవాలు అనే విషయాలు రాశాను. తెలంగాణ ఉద్యమంలో నా చరిత్రను రాశాను. ఎన్నో రాశాను. అవన్నీ కొంత విరామ సమయం తీసుకొని ఒక క్రమ పద్ధతిలో పేర్చి పుస్తకాలుగా ఇచ్చి తర్వాత తరానికో లేదా మనల్ని అభిమానించే వాళ్ళకో అవి కొంతమేరకైనా ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. కాబట్టి చక్కగా రాసి ఈరోజు బెస్ట్ నోట్స్లో, నోట్స్ మేకింగ్లో, అలాగే ఉత్తమ మ్యాజిక్ ప్రదర్శన చేసినటువంటి నలుగురికి MNS యూత్ వింగ్ ఆధ్వర్యంలో 4 రాష్ట్రాల ఆధ్వర్యంలో 120 మందికి ఇస్తున్న ఈ శిక్షణలో బంగారు పతకం గెలుపొందిన నలుగురికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను చప్పట్లతో. మీరు లేచి వెనకాల నిల్చోండి. కంగ్రాచులేషన్స్. మిత్రులారా, నెల్లూరు జిల్లా నుంచి ఒక మంచి ఉపాధ్యాయుడు సామాజిక చైతన్యంతో మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జాతీయ స్థాయి శిక్షణ తరగతుల్లో పాల్గొని చక్కటి నోట్స్ రాయడము, ఎంతో గొప్పగా మ్యాజిక్లు నేర్చుకోవడము, కష్టపడి ఉద్యోగం సంపాదించి హాయిగా నెలకు 1,00,000 రూపాయల శాలరీతో సంతోషంగా జీవిస్తున్నప్పటికీ ఇంకా సమాజానికి నేను సేవ చేయాలని తాను గొప్పగా నేర్చుకున్నాడు. 4 రాష్ట్రాల నుంచి 125 మంది ఎంపికైనటువంటి మ్యూజిషియన్స్ లో తాను గోల్డ్ మెడల్ పొందినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.